ఇప్పుడున్న జనరేషన్ లో ఈ లివింగ్ రిలేషన్స్ అనేవి కామన్ అయిపోయినాయి సార్.
అవును.
సో ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఇక నాకు వద్దు నువ్వు అని చెప్పుకొని వి- విడిపోతే ఓకే, లేదా నన్ను మోసం చేసావు నువ్వు అని బయటకు వచ్చి అమ్మాయి కానీ అబ్బాయి కానీ చెప్పుకుంటే ఇట్లా చట్టపరంగా న్యాయపరంగా ఏమైనా కేసెస్ ఏమైనా అవైలబుల్ ఉన్నాయా?
హ్మ్. ఉంటాయి, తప్పకుండా ఉంటాయి. ఎందుకంటే బ- అంటే ఒక అబ్బాయి హిందూ యాక్ట్ ప్రకారం ఏ ఏ సెక్షన్ ఏ యాక్ట్ ప్రకారం, హిందూ రైట్స్ ప్రకారం అయినా కానీ, క్రిస్టియన్ యాక్ట్ యాక్ట్ ప్రకారం అయినా కానీ పెళ్లి చేసుకున్న తర్వాత ఇద్దరు కలిసి ఉంటే అది పెళ్లి అయిపోతుంది. సహజీవనానికి అంటే వాళ్ళిద్దరూ పరస్పరంగా ఒప్పందం పెట్టుకుని సహజీవనం చేసే అవకాశం ఉంటుంది. అది సీక్రెట్గా ఉంటుంది. లేదు అంటే భార్యకు తెలిసిన భర్త, భార్య భర్త మీదైనా, భర్త భార్య మీదైనా పెట్టినా కూడా బైగమి అయిపోతుంది. ఒకవేళ రెండు కాకుండా తెలియకుండా సీక్రెట్గా మెయింటైన్ చేసిన తర్వాత కొన్ని రోజుల తర్వాత మోసం చేసిండు, నేను పెళ్లి చేసుకుంటాను మోసం చేసిండు, నన్ను చీటింగ్ చేశాడు, లేక పెళ్లి కాలేదని చెప్పాడు, ఒకటి హైడ్ చేయడం వల్ల ఆ, కొన్ని సీక్రెట్ విషయాలన్నీ బయటపడిన తర్వాత సెక్షన్ ఫోర్ నైంటీ ఎయిట్ అప్లికేబుల్ అవుతుంది, చీటింగ్ అప్లికేబుల్ అవుతుంది, బైగమి కూడా అప్లికేబుల్ అవుతుంది. సో ఆ సెక్షన్ ప్రకారం వాళ్ళకి శిక్ష పడే అవకాశం ఉంటుంది.
ఒకసారి వీళ్ళు లివింగ్ లో ఉన్నప్పుడు ఏమైనా ప్రూఫ్స్ కానీ ఏమైనా లేకపోతే అది కూడా ఇబ్బంది అవుతుందా?
అంటే బేసికల్గా ఏంటంటే లేడీస్కు అంటే ఒక లేడీ దానికి ఏంటంటే బేసింగ్ అండ్ విక్టిమ్ స్టేట్మెంట్, ఆమె స్టేట్మెంట్ ప్రకారమే చేయాల్సి ఉంది. ఎందుకంటే ఇద్దరు సీక్రెట్ ఒక రూమ్లో ఉన్నప్పుడు వేరే థర్డ్ పర్సన్ చూసే అవకాశం ఉండదు. సో కొన్ని సెక్షన్స్కు ఎస్సీ ఎస్టీ కేసు కానీ, లేదంటే త్రీ ఫిఫ్టీ త్రీ కానీ, త్రీ ఫిఫ్టీ ఫోర్ కానీ, ఇవి కొన్ని ఏంటంటే విక్టిమే అంటే ఆమె వెళ్ళి అంటే రేప్ కేసు కానీ, లేదంటే ఈ మధ్యలో పోక్సో యాక్ట్ వచ్చింది కదా, పోక్సో కానీ ఆ విక్టిమ్ స్టేట్మెంట్ ద్వారానే వాళ్ళు పరిగణలోకి తీసుకొని ఎఫ్ఐఆర్ చేసే అవకాశం ఉంటుంది.
ఓకే, జనరల్ గా ఒక కేసు మీద మనం కోర్టుకు వెళ్ళాలంటే ముందుగా మనం ఏం చేయాలంటారు?
అంటే ఏవి అంటే కోర్టుకు ఏవి
ఏదైనా సరే నేను కోర్టుకు వెళ్ళాలి, ఆ, నేను ఇట్లా ఆస్తులు ఆస్తులు తగాదాలు కానివ్వండి.
అంటే ఎక్కడ అంటే జనరల్గా ఏంటంటే ఎక్కడైనా అన్యాయం జరిగినప్పుడు తప్పకుండా అక్కడ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి. పోలీసు వాళ్ళు కఠిన అంటే సరైన నిర్ణయం తీసుకోకుండా చర్య తీసుకోకుండా ఉంటే అక్కడ కోర్టు మనం అప్రోచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ జ్యుడిషియల్ ప్రకారం కోర్టుకు న్యాయ ద్వారా న్యాయ వ్యాధి ద్వారా కానీ, లేదంటే కోర్టు డైరెక్ట్ కూడా అప్రోచ్ అంటే వాళ్ళకు ఒక అవగాహన ఉంటే డైరెక్ట్ కోర్టు కూడా అప్రోచ్ అవ్వచ్చు. వస్తే పిటిషన్ వేస్తే వాళ్ళు కూడా అంటే హెచ్ఆర్సీ ఉన్నాయి, హ్యూమన్ రైట్స్ కమిషన్స్ ఉన్నాయి, చాలా అనుబంధ సంస్థలు ఉన్నాయి. ఇప్పుడు మనలాంటి యునైటెడ్ అడ్వకేట్స్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ ఉన్నాయి, వీళ్ళు కూడా సాయం చేసడానికి రెడీగా ఉంటారు. సో ఇట్లాంటి ఆర్గనైజేషన్ ద్వారా కోర్టును అప్రోచ్ అయితే వాళ్ళు చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది.
సో ఒకసారి భార్య భర్తలు ఇద్దరికి పడట్లేదు, డివోర్స్ తీసుకోవాలనుకుంటున్నారు సార్. సో ముందుగా భర్త గాని భార్య గాని ఏం చేయాలి?
డివోర్స్ అంటే ఓన్లీ డివోర్స్ అంటేనేమో మ్యూచువల్ డివోర్స్ ఉంటుంది, లేదంటే కంటెస్టెడ్ ఉంటుంది. ఇద్దరికి పడకపోవడం అనేది అంటే ఇద్దరు అండర్స్టాండింగ్ వచ్చి నేను డైవర్స్ తీసుకుంటా అంటే థర్టీన్ బి ప్రకారం కోర్టులో పరస్పరంగా ఇద్దరు వేసి మేము మ్యూచువల్ డైవర్స్ తీసుకుంటున్నాం అని చెప్పి ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్తోని మనం వేయొచ్చు. అది సిక్స్ మంత్స్ వన్ ఇయర్ తర్వాత, పెళ్ళైనాక వన్ ఇయర్ తర్వాత తీసుకోవాలి.
ఓకే, వన్ ఇయర్ బిఫోర్ రాదు డివోర్స్ అడిగినా కూడా.
రాదు. ఎందుకంటే అప్పటి వరకు కోర్టు అబ్జర్వేషన్ పెడుతుంది, అంటే వీళ్ళకి ఇంకా ఆ మెచ్యూరిటీ రాలేదు అనేది ఆలోచన ఉంటుంది కోర్టు. అంటే మంచి ఉద్దేశంతోనే కోర్టు ఆలోచిస్తుంది. సో ఆలోచించిన తర్వాత ఇప్పుడు అప్పటికి కూడా వాళ్ళకి అవగాహన లేక విడిపోదామని అనుకున్నప్పుడు ఒక పిటిషన్ వేసిన తర్వాత వాళ్ళకి సిక్స్ మంత్స్ టైం ఇస్తుంది. ఒక్కొక్క సమ్ టైమ్స్ ఏంటంటే చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే మీరు ఒకే ఇంట్లో ఉండండి అంటే అప్పుడు కూడా కుదరకుంటే డైవర్స్ తీసుకోండి, లేదు అంటే వేరు వేరు ప్లేస్లలో ఉండండి, అప్పటికీ కుదరకుంటే డైవర్స్ తీసుకోండి అని చెప్పి కోర్టే చెప్తుంది. సో దానివల్ల కూడా అంటే ఇంకోటి కాంటెస్ట్ ఏంటంటే అబ్బాయి అంటే I mean ఒక భర్త భార్యను హరాస్మెంట్ చేయడం వల్ల భార్య ఫోర్ నైంటీ ఎయిట్ కేసు, లేకుంటే డౌరీ హరాస్మెంట్ చేస్తే డౌరీ హరాస్మెంట్, డొమెస్టిక్ వైలెన్స్ చేస్తే డొమెస్టిక్ వైలెన్స్ కేసు, ఈ ఇంట్లో మెయింటెనెన్స్ ఇవ్వకుంటే మెయింటెనెన్స్ కేసు వేసే అవకాశం భార్యకు ఉంటుంది. అదేవిధంగా కొంతమంది భార్యలు కూడా భర్తలు కూడా వేధించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అవి బయటికి రావు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు చెప్ భర్త ఏ భర్త కూడా చెప్పుకోలేడు బయటకు వచ్చి, అరే నేను ఇట్లా భార్య ఇట్లా హింసిస్తుంది ఇట్లా చేస్తుంది చెప్పలేరు. సో వాళ్ళకు కూడా సెక్షన్స్ ఉన్నాయి.
సో ఒకవేళ బయటకు వచ్చి భర్త తనకు తాను నాకు డివోర్స్ కావాలని అడగొచ్చు.
అడుగుతారు. అయితే కొన్ని ఏంటంటే పోలీస్ వాళ్ళు కేసు నమోదు చేయట్లేదు, అది త్రో కోర్టు ద్వారా చేసుకుంటున్నారు. చాలా మంది బయట ఉన్నాయి కేసు ఇప్పటికి కూడా.
ఓకే, సో అంటే ఏం లేదు సార్, ఈ మధ్య అంటే అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ లేక ఈ ఫ్యామిలీ కోర్ట్స్ లో ఈ డివోర్స్ కేసులే ఎక్కువైపోతున్నాయి అని బాగా ఇదవుతుంటే జనాలు. సో ఒకసారి కోర్టుకి వెళ్ళాక ఆ కేసు మీరు అన్నట్టు సిక్స్ మంత్స్ కంటే ఎక్కువ పడుతుందా?
సిక్స్ మంత్స్ కంటే ఎక్కువ కూడా పట్టదు, టైం ఇస్తుంది. ఇద్దరు కలిసి ఎవరికి ఇష్టం లేకుండా టైం అడిగితే టైం ఇస్తారు, కోర్టు ఇస్తారు టైం. ఇంకా మాకు టైం కావాలంటే టైం ఇస్తారు డెఫినెట్లీ. అండ్ అంటే ఈ ఫోర్ నైంటీ ఎయిట్ కేసెస్, ఈ డీవీసీ డైవర్స్ కేసులు ఎందుకు వస్తున్నది అది అంటే ఒక అంటే ఈ నవో డేస్ ఏంటంటే ఈ అంటే ఇంతకుముందు కొంత ఉమ్మడి ఫ్యామిలీలు ఉండేది, కొంచెం భయంగా వాళ్ళ వాళ్ళ భక్తితో మెదిలేవాళ్ళు. ఇప్పటికి ఇద్దరు ఎంప్లాయీస్ అవుతున్నారు మ్యాక్సిమం. వాళ్ళకేంటంటే నువ్వెంత చేస్తున్నావు నేనెంత చేస్తున్నావు ఒక ఇగో పెరుగుతుంది. ఆ ఇగో పెరగడం వల్ల వాళ్ళ కొంచెం అవగాహన, వాళ్ళ కొంచెం కౌన్సిలింగ్ లేక వాళ్ళు డివోర్స్ వరకు వస్తున్నారు. అంటే లైక్ ఏంటంటే ఇప్పుడు కొన్ని అలవాటు పడుతుంది, రేవు పార్టీలని, లేదు అంటే ఇంకోటి పబ్బులు, పబ్బు కల్చరు, లేకుంటే టూరిజం, టూర్లు వెళ్తున్నారు. ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటున్నారు, వాళ్ళు అట్లా చేస్తున్నారు మనం ఇట్లా చేయాలి, వాళ్ళు ఇంటర్నేషనల్ టూర్ వెళ్ళారు మనం ఎందుకు వెళ్ళకూడదు, ఇట్లా ఈ అవగాహన ఏంటంటే దాన్ని డిబేట్ చేసుకుంటున్నారు. ఆ డిబేట్ చేసుకోవడం వల్ల వాళ్ళ యొక్క అంటే వాళ్ళ కౌన్సిలర్ అంటే ఒక పెద్ద ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు చెప్తారు అట్లా కాదు నాన్న ఇట్లా అని చెప్తారు, చెప్పే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ వాళ్ళకు వాళ్ళే అదైపోతున్నారు, ఆ మోనోపలిజం టైప్ అయిపోతుంది. సో వాళ్ళకి చెప్పే వాళ్ళు ఎవరు లేరు. నా లైఫ్ నేనే చూసుకుంటున్నాను, నీ లైఫ్ నువ్వు చూసుకునేసరికి అయ్యేసరికి వాళ్ళు కంపల్సరీ ఆ డివోర్స్కు లేదంటే ఇంకో దానికి దారితీస్తున్నది. దానివల్ల పిల్లలు ఒకవేళ పిల్లలు పుడితే పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళు ఎక్కడంటే హాస్టల్లోకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళకు సమాజం మీద అవగాహన లేకుండా అయిపోతుంది. ఎందుకంటే మానవుడు అరిస్టాటిల్ చెప్పినప్పుడు మానవుడు సంఘజీవి. అంటే మనం బతికేదే సంఘం కోసం. అంటే మీరేమనుకుంటారో వాళ్ళు ఏమనుకుంటారో అని చూస్తారు. వీళ్ళకి ఎవరితో ఏం సంబంధం లేదు, సమాజంతో సంబంధం లేదు. నాకు నా కడుపు నిండిందా, నాకు శాలరీ వస్తుందా, నేను హ్యాపీగా ఉన్నాను అని చూసుకుంటారు. కానీ సమాజానికన్నా మనం ఉపయోగపడుతున్నాం అనే ఒక ఆలోచన వాళ్ళకి లేదు అని అని చెప్పుకోవచ్చు మనం.
అండ్ ఒకసారి డివోర్స్ అయిన తర్వాత ఆహ్, పిల్లల గురించి ఆలోచిస్తే పిల్లలు తండ్రి దగ్గర ఉంటున్నారు. సో తండ్రి తర్వాత మ్యారేజ్ చేసుకున్నాడు. Then after తన కొడుక్కి ఆహ్, తల్లితో ఉండాలని ఉంది. సో ఇప్- అప్పటికి సెటిల్ అయిపోయింది, ఈ మీరు అన్నట్టు సెటిల్ చేసేసారు కోర్టులో. తర్వాత తన తన్- తల్లి దగ్గరికి వెళ్ళాలంటే సపరేట్గా ఏమన్నా మళ్ళీ చట్టం ఏమన్నా ఉంటుందా?
అబ్బాయి మైనర్ అబ్బాయి కాబట్టి అతనికి తెలియదు కావచ్చు, ఒక గైడ్ కావాలి అతనికి. ఆ గైడ్ ప్రకారం ఏంటంటే ఆ అబ్బాయి అంటే అబ్బాయి కానీ అమ్మాయి కానీ తల్లిదండ్రి తల్లి దగ్గర కానీ తండ్రి దగ్గర కానీ కోరుకుంటారు. కోర్టు అడుగుతుంది, అంటే మీరు ఎవరి దగ్గర ఉంటారు, ఎవరి దగ్గర ఇష్టం ఉందంటే నాకు మమ్మీ దగ్గర ఉంటుంది లేకుంటే నాన్న దగ్గర ఉంటా అని చెప్పి చెప్తారు. ఒకవేళ నాన్న దగ్గర ఉంటేనేమో కస్టోడియల్, ఇప్పుడు నా మమ్మీ అమ్మ కస్టోడియల్ పిటిషన్ వేసుకోవచ్చు. అంటే నాకు వీకెండ్స్ అంటే స్కూల్ డేస్ కదా, పిల్లలకి స్కూల్ ఉంటాయి కదా, హాలిడేస్ టైంలో కానీ లేకుంటే ఇక్కడ వెకేషన్ టైంలో కానీ నాకు చూడడానికి అవకాశం ఇవ్వండి, నా బాబును నా పా నా పాపను ప్రేమగా చూసుకునే అవకాశం ఇవ్వండి అని చెప్పి మనం కోర్టుకు మనం అర్జీ పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే కోర్టు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆమెకు ఎలాంటి క్రుయాలిటీ గ్రౌండ్ లేకుంటే ఆమె మంచిది అని భావించినప్పుడు మాత్రమే ఇస్తుంది. ఆమె కానీ ఆయన కానీ ఎవరికైనా కానీ. సో అట్లాంటి టైంలో మాత్రమే వాళ్ళకి అవకాశం ఇస్తారు.
ఓకే. సో సెకండ్ ఛాన్సెస్ ఉంటాయి అంటారు తర్వాత. ఒకసారి ఫైనల్ అయిపోయిన తర్వాత కూడా we can prolong.
అంటే మ్యాక్సిమం ఈ డివోర్స్ టైంలోనే మ్యూచువల్ అండర్స్టాండింగ్లో మొత్తం టర్మ్స్ అండ్ కండిషన్స్ రాసుకుంటారు. సో అబ్బాయి నా దగ్గర ఉండాలి, అమ్మాయి నీ దగ్గర ఉండాలి, పర్మనెంట్ అల్మనీ ఇస్తారు. అంటే ఈ అంటే భరణం అంటారు కదా, ఆ భరణం అనేది పర్మనెంట్ అల్మనీ ఇస్తారు. పర్మనెంట్ ఇచ్చిన తర్వాత అబ్బాయి ఎక్కడ ఉండాలి, అమ్మాయి ఎక్కడ ఉండాలని వాళ్ళకి క్లియర్ రాసుకుంటారు. దాంట్లో ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ రాసుకునే వాళ్ళు ఉంటే మళ్ళీ ఇప్పుడు అంటే రాసుకున్న తర్వాత కూడా ఇప్పుడు డివోర్స్ అయిపోయింది, అబ్బాయి ఎక్కడ ఉండాలని అమ్మాయి ఎక్కడ ఉండాలని నిర్ణయించిన తర్వాత కూడా వాళ్ళకి ప్రేమ, ఎందుకంటే బ్లడ్ రిలేషన్ కాబట్టి వాళ్ళకి ప్రేమ పుట్టొచ్చు. పుట్టిన తర్వాత నేను నా కొడుకు నా బిడ్డకు సాయం చేయాలనే ఆలోచన వచ్చినప్పుడు వాళ్ళు చేయొచ్చు, కోర్టును అర్జీ పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. అది
అంటే ఇక్కడ మ్యూచువల్ అండర్స్టాండింగ్ లేకపోతే we can go to court. వీళ్ళకి మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంటే it's okay.
Mutual understanding ఉన్న త్రో కోర్టు ద్వారా డివోర్స్, బయట రాయడానికి అట్లా ఏం లేదు. పిల్లల విషయంలో కూడా డెఫినెట్లీ ఎక్కడైనా కోర్టు ద్వారా వెళ్తే ఇద్దరికి సేఫ్ సైడ్ ఉంటుంది.
ఓకే. మీ ఇంతకు ముందు మీరు అన్నట్టు ఈ ఈగోస్ అండ్ ఏదైతే అంటే పెళ్లి దగ్గర నుంచి విడాకుల వరకు మధ్యలో ఏవైతే ప్రాసెస్ ఉన్నాయో, ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు ప్రతి ఒక్క స్టెప్ కి కౌన్సిలింగ్ వెళ్తే మంచిదంటారా? పెళ్లి దగ్గర నుంచి పిల్లల విషయానికి వాళ్ళ స్టడీ
ఏమైనా ఇబ్బంది ఉన్నప్పుడు ఒక థర్డ్ పర్సన్ కంపల్సరీ అండి. ఎందుకంటే సుప్రీంకోర్టే చెప్తున్నది ఏంటంటే మనకి ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఈగోలకు పోకుండా ఒక థర్డ్ పర్సన్ అప్రోచ్ అవ్వడం వల్ల, ఒక మంచి పర్సన్ అప్రోచ్ అవ్వడం వల్ల వాళ్ళని ఇద్దరిని సర్ది చెప్పే అవకాశం ఉంటుంది.
సో, ఇక్కడ ఏంటంటే వీళ్ళిద్దరి ప్రాబ్లమ్ ఎందుకంటే ఇగో అంటే నేను ఎందుకు చెప్పుకోవాలి ఆయనకు? నా విషయం ఆయన ఎందుకు చెప్పాలి? నీ విషయం ఎందుకు చెప్పాలి? మన ఇంటి విషయం ఎందుకు చెప్పాలనే ఆలోచనతో వచ్చేసరికి ఈ ప్రాబ్లమ్ చిన్నది చిన్న ఇక్కడ వేలుకు దెబ్బ తాకితే చెయ్యి మొత్తం తీసేసినట్టు ఏదో చిన్న ప్రాబ్లమ్ ఉంటది. కౌన్సెలింగ్ చేస్తే అది సెట్ అయిపోతుంది. కానీ కౌన్సెలింగ్ చేయించుకోకుండా నేను ఎందుకు కౌన్సెలింగ్ చేస్తాను? నేనే పది మంది కౌన్సెలింగ్ చే ఉన్నా కదా! నేనే జాబ్ చేస్తున్నా కదా! నేనే సొసైటీలో ఉంటున్నా అని చెప్పి ఒక ఇగోకు పోయి ఎక్కడ కౌన్సెలింగ్ చేసుకోవట్లేదు, ఎక్కడికి పోవట్లేదు, ఎవరిని అప్రోచ్ అవ్వట్లేదు. ఇంతకుముందు ఎందుకు అంటే పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు. పెద్దవాళ్ళు అరే తప్పు చేస్తున్నావురా, ఇది చేయకుండా అది అమ్- ఏ లేడీకైనా జెంట్కైనా చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఆ చెప్పే అవకాశం తీసుకునే అవకాశం లేదు. వాళ్ళకి చెప్పే అవకాశం ఇస్తలేరు, వీళ్ళు చెప్పించుకునే అవకాశం తీసుకుంటలేరు.